శ్రీ గురు చరిత్ర అధ్యాయం పదిహేను శ్రీ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమః నమ సిద్ధయోగి ఇలా చెప్పారు నాయన కొద్ది కాలంలోనే శ్రీ గురుని మహిమ అన్ని దిక్కులా వ్యాపించి సుదూర ప్రాంతాల నుండి కూడా ఎందరెందరో తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ఆయనను దర్శించేవారు వారిలో మంచి వాళ్ళతో పాటు భక్తుల వేషాలలో ఎందరో దుష్టులు కూడా ఉండేవారు పూర్వం పరశురాముడు దుష్టులైన రాజులను ఓడించి సంపాదించిన భూమండలమంతా దానమిచ్చేసి సహ్యాద్రి పర్వతానికి దక్షిణ దిక్కున ఉన్న కొంకణ దేశంలో ఒకచోట తపస్సు చేసుకుంటున్నాడు కానీ కొందరు దురాశ పరులు ఆయన వద్దకు వెళ్లి తమకు కూడా భూమి ఇప్పించమని కోరారు ఆయన ఆ ప్రదేశం కూడా వాళ్లకు దానమిచ్చి వాళ్ళ బెడద నుండి తప్పించుకోవడానికి సముద్రంలో ప్రవేశించి అదృశ్యమయ్యారు అదే కారణంగా శ్రీగురుడు కూడా వైద్యనాథంలో గుప్తంగా కొంతకాలం ఉండదలుచుకున్నారు కనుక ఒక రోజున గృహస్థ శిష్యులకిలా సెలవిచ్చారు ఉపనయనాది సంస్కారాల వలన ద్విజుడైన బ్రహ్మచారి వేదాధ్యయనం చేస్తూ భక్తితో గురువుని సేవించాలి అతనికి పగటి నిద్ర తగదు దొరికిన భిక్షాన్నం గురువు కల్పించి ఆయన ఇచ్చినది భుజిస్తూ విద్యావంతుడు కావాలి చివరకు గురువుకు దక్షిణ సమర్పించి సమావర్తన హోమం చేయాలి అటు తర్వాత గురుని అనుజ్ఞతో ఒక యోగ్యమైన కన్యను పెళ్ళాడి గృహస్థాశ్రమ ధర్మాలను పాటించాలి పుత్రుడు యుక్త వయసుడయ్యాక అతనికి సర్వస్వము సమర్పించి భార్యతో కూడా అరణ్యానికి వెళ్ళాలి తర్వాత గ్రామ్య విషయాలను వదిలి భార్య యొక్క అనుమతితో సన్యసించాలి సన్యాసికి జపము భిక్షాటన ధ్యానము శౌచము అర్చన ధర్మాలు అతడు స్త్రీ కథలను వినకూడదు వాహనములు ఎక్కరాదు మంచము తాకరాదు పగులు నిద్రింపరాదు నిరంతరము అయి ఉండాలి వెదురు సొరకాయ చెక్క మట్టి వీటితో చేసిన పాత్రలు మాత్రమే ఉపయోగిస్తూ దండదారి అయి పగలు మాత్రమే భుజించాలి సంవత్సరమంతా తీర్థాటనం చేస్తూ మూడు పగలు మించి ఏ గ్రామంలోనూ నివసించక స్థిర చిత్తుడై ఉండాలి అలా తిరగడానికి శరీరంలో శక్తి లేకపోతే సదా దైవాన్ని ధ్యానిస్తూ ఒక మహాక్షేత్రంలో నివసించాలి ఇలా చెప్పి గృహస్థ శిష్యులను వారి వారి గృహాలకు పంపి సన్యాసులైన శిష్యులకు శ్రీగురుడు ఇలా చెప్పారు నాయనలారా మీరందరూ తీర్థయాత్రలకు వెళ్ళండి మీకు మరలా శ్రీశైలంలో బహుధాన్య సంవత్సరంలో మా దర్శనం అవుతుంది అన్నారు అప్పుడు ఆ శిష్యులు స్వామి సర్వ తీర్థాలు మీ పాదాల వద్దనే ఉన్నాయని శాస్త్రాలు చెప్తున్నాయి కదా మిమ్మల్ని విడిచి మేము ఎక్కడికి పోగలము దాని వలన మాకు కలిగే లాభమేమున్నది అన్నారు అప్పుడు స్వామి నాయనలారా సన్యాసులమైన మనము ఐదు రోజులకు మించి ఎక్కడా నిలవకూడదు సర్వ తీర్థాలు దర్శించడం మన ధర్మం దాని వలన మనస్సు స్థిరం అవుతుంది అటు తర్వాత ఒక చోట స్థిరంగా ఉండడం శ్రేయస్కరం అని చెప్పారు అప్పుడు శిష్యులు స్వామి మీ మాట ఏ మాకు ప్రమాణం మేము ఏ ఏ తీర్థాలు దర్శించాలో సెలవియండి అని కోరారు అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పారు నాయనలారా తీర్థాలన్నింటిలోకి ఉత్తమమైనది కాశీకి వెళ్ళి గంగను సేవించి గంగా అంతటా యాత్ర చేయండి అటు తర్వాత యమున సరస్వతి నదులను కూడా అలానే సేవించండి అందువలన పితృదేవతలకు సంతృప్తి మీకు శాశ్వత బ్రహ్మలో ప్రాప్తి కలుగుతాయి తర్వాత వరుణ కుషావర్త శతృపాషరావతి వితస్త అశ్విని మరుద్రుధ మధుమతి పయస్విని ఘృతవతి రేవ చంద్రభాగ రేవతి సరయు గోమతి వేలిక కౌశికి నిత్య జల మందాకిని సహస్రవక్త పూర్ణ పుణ్య అరుణ బహుదా వైరోచని పుష్కర పల్గు అలకలంద మొదలైన నదులలోను నది సంగమాలలోను స్నానం చేసి తట యాత్రలు చేయండి అలానే శ్రీశైలము అనంతము రామేశ్వరము సేతుబంధము శ్రీరంగము పద్మనాభము నైమిషారణ్యము పురుషోత్తమము మహాలయము కేదారము కోటిరుద్రము మాతృకేశము తీర్థము కోకాముఖి ప్రసాద తీర్థము విజయతీర్థము చంద్రతీర్థము గోకర్ణము శంఖకర్ణము అనే తీర్థాలలో స్నానం చేయండి అలానే అయోధ్య మధుర మాయా కాంచీ ద్వారక సాల గ్రామము శబల గ్రామములను దర్శించండి సవ్య మార్గంలో మూడుసార్లు గోదావరి తటయాత్ర చేస్తే పాపాలన్నీ నశించి జ్ఞానం కలుగుతుంది అలానే భీమేశ్వర పంజర కుషదర్పణ పూర్ణ కృష్ణవేణి తుంగభద్ర పంప భీమా నదులకు తటయాత్ర చేయండి హరిహర క్షేత్రము పాండురంగ క్షేత్రము మాతులింగము దర్శనం చేయండి గంధర్వపురము ఉత్తమమైన క్షేత్రము అక్కడ ఎన్నో తీర్థాలు ఉన్నాయి అచడి దేవతలు సులభంగా వరాలిస్తారు అక్కడ భీమ అమరజా నది సంగమమున్నది అచడ అశ్వత్ వృక్షము సాక్షాత్తు కల్ప వృక్షమే దానికి ఎదురుగా నృసింహ తీర్థము దానికి తూర్పున పాపనాశ తీర్థము దాని పక్కనే రుద్రపాద తీర్థము చక్ర తీర్థము తర్వాత కోటి తీర్థము మన్మద తీర్థము ఉన్నాయి అక్కడనే కల్లేశ్వరుడు ఉన్నాడు గంధర్వపురం సాటి లేని సిద్ధ భూమి గనక అక్కడ అనుష్ఠానం చేస్తే అది త్వరగా అభిష్టాలు నెరవేరుతాయి తుంగభద్ర నదుల సంగమం మలాపహ సంగమం నివృత్తి సంగమమును దర్శించండి బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు గోదావరికి కన్యా రాశిలోకి వచ్చినప్పుడు కృష్ణానదికి తులారాశిలోకి వచ్చినప్పుడు తుంగభద్రకు కర్కాటకంలో ప్రవేశించినప్పుడు మలాపహ నదికి పుష్కరాలు వస్తాయి అంటే గంగా నది ఆయా పవిత్ర సంవత్సరాలలో ఆయా నదులలో వచ్చి ఉంటుంది కనుక వాటిని సేవించడం ఎంతో మంచిది అలానే ఆయా నదులు సముద్రంలో కలిసే చోట స్నానం చేయడం వలన ఎంతో పుణ్యం వస్తుంది కుంభకోణము కన్యాకుమారి మత్స్య తీర్థము పక్షి తీర్థము ధనుష్కోటి కొల్లాహపురము కర్రవీరము మహాబలేశ్వరమును దర్శించండి బిల్లవటి వరుణాసంగము కృష్ణ తీరంలోనున్న ఋష్యశ్రామము దర్శించండి అమరపురం వద్దనున్న కృష్ణవేణి పంచనది సంగమంలో మూడు రోజులు స్నానము ఉపవాసం చేస్తే అన్ని కోరికలు తీరడమే కాక పరమార్థము కూడా లభిస్తుంది యుగాలయము శుల్పాలయము కపిలాశ్రయము కేదారము పిఠాపురమును దర్శించండి అక్కడ శ్రీ దత్తాత్రేయ స్వామి ఉన్నారు తర్వాత మణిగిరి ఋషభాద్రి కళ్యాణ నగరము అహోబిలము దర్శించండి కర్కాట రాశిలో సూర్యుడు ప్రవేశించిన నుండి నదులు రజస్వలలు గనక వాటిలో స్నానం చేయకూడదు నదీ తీరాలలో నివసించే వారికి మాత్రమే ఈ నిషేధం వర్తించదు నదులకు కొత నీరు వచ్చే రోజుల రజస్వల కాలం అప్పుడు శిష్యులు ఆయనకు సాష్టంగా నమస్కారం చేసి వారి ఆ శిష్యులు పొంది తీర్థయాత్రలకు వెళ్ళారు నేను మాత్రం ఆయన సేవ చేయడానికి వారితో కూడానే ఉన్నాను శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ శ్రీ నృసింహ సరస్వత్యై నమో నమ